మీకు శనిగ్రహ అనుగ్రహం లభించడానికి మీ జాతకంలో శనిగ్రహం యొక్క ఏదన్నా దోషప్రదంగా ఉంటే గనక మీకు శనిదేవుడు, శని భగవానుని యొక్క అనుగ్రహం లభించడానికి మీరు 19 శనివారాల పాటు శివుడిని నల్ల నువ్వులతోటి పూజించాలి. అంటే మీరు ముందుగా ఒకరోజు తలస్నానం చేసి శుభ్రంగా మడి చక్కటి వస్త్రాలను, ఉతికిన వస్త్రాలను ధరించి 19 కిలోలు కానీ లేదా 10 కిలోలు కానీ లేదా 5 కిలోలు కానీ లేదా కిలో కానీ నల్ల నువ్వులు కొనుక్కొని ఇంటికి తీసుకొని రండి. వాటిని సపరేట్గా ఒక డబ్బాలో కానీ ఒక కవర్లో కానీ పోసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు చెప్పబోయే ప్రక్రియ 19 శనివారాల పాటు చేయాలి. ఈ 19 శనివారాలు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ 19 శనివారాలు కూడా భూశయనం చేయాలి. అంటే నేల మీద పడుకోవాలి. వీలు కాని వాళ్ళు మంచం మీద అయినా సరే పడుకోవచ్చు. కానీ ఆ పడుకునే వస్త్రాలు ఉంటాయి కదా, రగ్గు, బ్లాంకెట్, దుప్పట్లు, చెద్దరి, చాప, ఇవి వీటన్నిటిని కూడా ఉతికి ఉతికి పక్కకు ఆరవేసుకొని వాటిని వాడుకోండి. ఓకేనా? ఈ 19 శనివారాల పాటు సాత్వికమైన ఆహారమే తీసుకోవాలి. మద్యం సేవించరాదు, మాంసాహారం తినరాదు, అట్లాగే సిగరెట్లు, బీడీలు లాంటివి పట్టద్దు, గుట్కా, పాన్పరాకులు లాంటివి తినద్దు ఈ 19 శనివారాల పాటు. ఈ 19 శనివారాలు చేసేటప్పుడు మధ్యలో గనక ఏదన్నా స్త్రీలకు ఇబ్బంది, ఆటంకం గనక వస్తే మధ్యలో ఒక శనివారం ఆపేసి నెక్స్ట్ శనివారం నుంచి కంటిన్యూ చేసుకోండి. ఈ 19 శనివారాల్లో చేసేటప్పుడు మధ్యలో ఏదన్నా జాతా శౌచం కానీ మృత శౌచం కానీ లాంటివి వస్తే మధ్యలో ఒక శనివారం ఆపేసి ఆ జాతా శౌచం, మృత శౌచం వచ్చినప్పుడు 12 రోజుల పాటు మీరు ఏ పూజలు చేయొద్దు. ఆ 12 రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ 19 శనివారాల పాటు ఒకటే శివలింగానికి చేయాలి. మీ ఇంట్లో అయినా సరే చేసుకోవచ్చు. మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికైనా చేసుకోవచ్చు. లేదా ఏదన్నా శివాలయంకి వెళ్ళి చేసుకుంటా అంటే చేసుకోవచ్చు. కాకపోతే ఒకటే శివలింగానికి చేయండి ఇప్పుడు చెప్పబోయే ప్రక్రియ. ఈ 19 శనివారాల పాటు ఈ ప్రక్రియను ఉదయం 5 నుంచి 7 వరకు చేసుకోవచ్చు. లేదా సాయంత్రము 5 నుంచి 7 వరకైనా చేసుకోవచ్చు. అంటే శనివారము ఉదయం 5 నుంచి 7 వరకు చేసుకోవచ్చు. లేదా అదే శనివారము సాయంత్రం 5 నుంచి 7 వరకు అయినా చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఫస్ట్ శనివారం రోజు ఉదయం చేస్తే మిగిలిన 19 శనివారాల పాటు ఉదయమే చేయాలి. ఫస్ట్ శనివారము సాయంత్రం కనుక చేస్తే మిగిలిన 19 శనివారాల పాటు కూడా సాయంత్రమే చేయాలి. అది అంటే ఫస్ట్ శనివారం ఎట్లా చేస్తే మిగిలిన శనివారాలు కూడా అదే విధంగా చేసుకోవాలి. ఈ 19 శనివారాల పాటు సాత్వికమైన ఆహారమే తీసుకోవాలి. ఉపవాసం ఉండాలి. ఒక పూట ఆహారం తీసుకొని ఒక పూట పండ్లు, పాలు లాంటివి తీసుకోవచ్చు. ఏం చేయాలి అంటే శుక్రవారం రోజు మీరు అయితే ఇది ఏం చేయాలంటే ఇప్పుడు ఈ 19 శనివారాల పాటు ఏం చేయాలంటే ముందుగా ఉదయమే శనివారం రోజు లేస్తారు. అంటే మీరు ఉదయం చేస్తే ఉదయం, సాయంత్రం చేస్తే సాయంత్రము ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తలస్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించి శివలింగం దగ్గరికి వెళ్ళండి. శివలింగం దగ్గరికి నువ్వులు తీసుకొని వెళ్ళండి. వెళ్ళి అక్కడ మీకు అక్కడ శివాలయంలో ఆ నీళ్లు పోసి కడగడానికి, అంటే ఈ నువ్వులను కడిగి శుభ్రం చేసుకోవడానికి అవకాశం ఉంటే శివాలయానికి వెళ్ళి శుభ్రం చేసి కడుక్కోండి. లేదు అక్కడ మీకు ఆ శివాలయంలో ఆ నువ్వులు కడుక్కొని శుభ్రం చేయడానికి అవకాశం లేదు అంటే ఇంట్లోనే ఆ నువ్వులను మీరు ఫస్ట్ తల స్నానం చేసి నువ్వుల్ని తీసుకోండి, డబ్బాలో తీసుకోండి. తీసుకొని ఆ నువ్వులను శుభ్రంగా కడగండి. ఎందుకంటే నువ్వుల్లో ఎక్కువగా ఇసుక దుమ్ము చాలా ఉంటుందన్నమాట. అందుకని మీరు ఏం చేస్తారంటే ఈ నువ్వులను శుభ్రంగా కడగండి. ఫస్ట్ స్నానం చేసిన తర్వాత మీరు శనివారం రోజు స్నానం చేస్తారు. స్నానం చేసిన తర్వాత మీరు ఈ నువ్వులను శుభ్రంగా కడగండి. కడిగితే కింద ఈ ఇసుక అనేది కిందికి పేరుకపోతుంది అన్నమాట. అందుకని ఈ నువ్వులను మెల్లిమెల్లిగా పైనుంచి పైనుంచి ఆ నీళ్ళల్లో పోసి పైనుంచి పైనుంచి తీయాలి. అట్లా శుభ్రంగా ఒకటికి 2 సార్లు నువ్వులను, ఆ నల్ల నువ్వులను కడగండి. కడిగి మీరు తల స్నానం చేసిర్రు, నువ్వుల్ని కడిగిర్రు. కడిగేసి ఆ శివలింగాన్ని దగ్గరికి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి ముందుగా శివుడి దగ్గర దీపం వెలిగించండి. వెలిగించి శివలింగాన్ని శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత ఈ నువ్వులను మీ రెండు చేతుల్లోకి తీసుకొని మీరు ఆ శివలింగం మీద పోస్తూ శివ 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 అంటూ శివలింగం మీద నువ్వుల్ని పోయండి మీ రెండు చేతుల్లోకి తీసుకొని. లేదు మీకు ఏదైనా శివుడికి సంబంధించిన మంత్రం కనుక వస్తే ఆ మంత్రంతో ఆ మంత్రం చెప్తూ శివలింగం మీద ఆ నువ్వులు పోస్తూ ఆ మంత్రం చెప్పండి. అయితే మొదటి శనివారం రోజు మీరు ఏ మంత్రము ఏ నామంతో శివుణ్ణి ఆ శివలింగం మీద నువ్వులు పోస్తూ చెప్పిండ్రో అదే మంత్రాన్ని మీరు 19 శనివారాల పాటు చెప్పాలి. అంటే ఫస్ట్ శనివారం రోజు ఏ రకంగా మీరు ప్రక్రియ ఏ టైంకు చేసిర్రో ఏ రకంగా చేసిర్రో అదే ప్రక్రియ 19 శనివారాల పాటు చేయాలి. అట్లా శివలింగం మీద మీ రెండు చేతుల్లోకి నువ్వులు తీసుకొని శివలింగం మీద పోస్తూ శివ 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 అంటూ శివలింగం మీద నువ్వులు పోసిర్రు. పోసిన తర్వాత ఒక 2 నిమిషాలు కూర్చోండి. అక్కడనే కూర్చొని మళ్ళీ ఆ నువ్వులను తీసి ఒక కవర్లో పోసుకోండి. శివలింగం మీదకించి ఆ నువ్వులు తీసేసి ఒక కవర్లో పోసుకోండి. పోసిన తర్వాత మళ్ళీ శివలింగాన్ని మంచినీళ్ళతో శుభ్రంగా కడగండి. కడిగేసేయండి. కడిగిన తర్వాత శివుడికి విభూతి పెట్టండి, గంధం పెట్టండి, పువ్వులు పెట్టండి, ఏదైనా పండ్లు ఉంటే పండ్లు పెట్టండి, అగరబత్తీలు వెలిగించండి. వెలిగించి శివుడి చుట్టూ 3 కానీ 5 కానీ ప్రదక్షిణలు చేసుకోండి. చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు అక్కడనే శివుడి దగ్గర కూర్చోవాలి. కూర్చొని ఈ నువ్వులు ఉన్నాయి కదా, శివుడి మీద పూజించిన నువ్వులు, వాటిని మీకు ఏదన్నా దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళి, ఆవు ఉంటుంది, దేశవాళీ ఆవు, నాటు ఆవు అని ఉంటుంది. ఈ దేశవాళీ నాటు ఆవు అని ఉంటుంది, దానికి ఈ నువ్వులను తినిపించండి. వీలైతే నల్ల ఆవుకు తినిపించండి. నల్ల ఆవు లేకుంటే తెల్ల ఆవు అయినా సరే, ఎర్ర ఆవు అయినా సరే ఆవుకు తినిపించండి. ఎక్కడికి దేశవాళీ ఆవు అయి ఉండాలి, నాటు ఆవు అయి ఉండాలి. ఆవుకు ఈ నువ్వులను తినిపించండి. ఇట్లా 19 శనివారాల పాటు చేయాలి. ఈ 19 శనివారాల పాటు కూడా మీరు ఓపికతోటి, శాంతంతో ఉండాలి. భక్తితోటి, శ్రద్ధతోటి, విశ్వాసంతో, ప్రేమతోటి, నమ్మకంతో, విశ్వాసంతో చేయండి. ఓకేనా? నమ్మకంతో, విశ్వాసంతో చేయండి, ప్రేమతో చేయండి. ఓకేనా? ఈ 19 శనివారాల పాటు ప్రతి ఒక్కరిలో దైవాన్ని దర్శించాలి. ఓపికతోనూ ఉండండి, శాంతంతో ఉండండి. ఓకేనా? ఇట్లా ఉండి మీరు నమ్మకంతో, విశ్వాసంతో, శ్రద్ధతో ఈ ప్రక్రియను చేస్తే ఖచ్చితంగా మీకు శనిగ్రహ అనుగ్రహం అనేది పరిపూర్ణంగా మీకు లభిస్తుంది. ఇట్లా 19 శనివారాల పాటు చేసుకోండి. మీకు.